ఎరా వచ్చావా? ఇవాళ కూడా రాకపోతే కనపట్లేదు అని పేపర్లో ఇద్దాం అనుకుంటున్నా.
ఈరోజు మన ఛానల్లోకి ఆపే ట్రాలీ ఆటో తీసుకొచ్చాను. అందుకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరియు మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలు పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి కృష్ణా జిల్లా గుడివాడ దగ్గర ఉంది. ఈ బండి ఇది వచ్చి రెండు వేల పదిహేను మోడలు. దీనికి మూడు సీల్ టైర్లు. బండి అయితే ఫుల్ కండిషన్లో ఉంది. ఇన్సూరెన్స్ రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి వరకు ఉంది. ఎఫ్సి అయితే మనకి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెల నెల వరకు ఉంది. బండి అయితే ఫుల్ కండిషన్లో ఉంది. మూడు సీల్ టైర్లు, ఇంజిన్ అయితే ఫుల్ కండిషన్లో ఉంది. తొట్టుకి పెయింట్ పడింది. బండి అయితే కండిషన్లో ఉందని ఓనర్ చెప్తున్నాడు. బండి ఎవరికైతే కావాలనుకున్న ఓనర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, ఫోన్ చేసి డీటెయిల్గా చెక్ చేసి తీసుకోండి. బండి అమ్ముడుపోయిన తర్వాత ఓనర్ నెంబర్ టైటిల్ తీసివేయడం జరుగుతుంది, అమ్ముడుపోయిన రావడం జరుగుతుంది. బండి ఓనర్ చెప్తున్న రేటు లక్ష అరవై వేలు. మీరు మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఐదారు నెలల మేము ఉండలేము సార్.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలని.